హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఇవాళ అయితే ఆఫీస్కి వెళ్తున్నాను. ఇవాళ ఏం కుక్ చేశానో చూపించడానికే నేను మీ ముందుకు వచ్చాను అనమాట. ఇప్పుడు ఆఫీస్కి అయితే టైం అయిపోతుంది, గబా గబా ఒక షార్ట్ అయితే చేసేస్తాను. ఇదిగోండి, ఇవాళ నేను వెజిటబుల్ రైస్ అయితే చేశాను అనమాట. ఇదిగోండి కనిపిస్తోంది కదా. ఇక ఎగ్ కర్రీ అనమాట. ఇది నేను ఇంకా తినలేదు, నేను ఈవినింగ్ అయితే వచ్చి తింటాను. చూసారు కదా, ఇది ఇవాళ నేను కుక్ చేసిన వెజిటబుల్ రైస్ ఎగ్ కర్రీ అనమాట. నేనైతే తినట్లేదు, నైట్కి వచ్చాకైతే తింటాను. ఇవాళ Hyderabadలో వాతావరణం అయితే చల్ల చల్లగా ఉందన్నమాట. చూసారా ఎలా ఉందో, కొంచెం క్లౌడీగా అయితే ఉంది. మరి ఏపీలో కానీ తమిళనాడులో కానీ వర్షాలు పడుతున్నాయా ఏంటి అని నాకైతే తెలియదు అనమాట. ఎస్పెషల్లీ నేను ఈ షార్ట్ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, నేను Hyderabadకి వచ్చిన తర్వాత ఒక షార్ట్ ఇంపార్టెంట్లీ చూపించాలనుకున్నాను, చూపించలేకపోయాను. ఇప్పుడు చూపించేస్తాను, చూసేయండి. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే మన టమాటా మొక్క అనమాట. నేను ఊర్లో లేను కదా, కాస్త వాటర్ వేయటము కొంచెం తగ్గించేస్తే కనుక ఇదిగో పిందెలన్నీ ఇలా రాలిపోయాయి అన్నమాట. ఇదిగోండి చెట్టు నిండా కాయలు అయితే ఉన్నాయి, వంగిపోతుంది టమాటా మొక్క మొత్తానికి. ఇది మొత్తానికి నేను చూపించాలి అనుకున్న షార్ట్ అనమాట. నేను లేను కాబట్టి కాస్త నీళ్లు సరిగ్గా వేయకపోతే ఇదిగోండి మామిడి మొక్కలు కూడా వాడిపోయాయి కాస్త. ఇక మిగతా మొక్కల పరిస్థితి అయితే ఇదిగో చూసారా ఇలా అయితే ఉందన్నమాట. కొంచెం గడ్డి గాదం అప్పుడే పెరుగుండింది, నేనైతే తీయాలి. ఒకరోజు చూసుకొని ఈ వర్క్ అంతా చేయాల్సి ఉంది. ఇదిగోండి మొక్కలు, మన పువ్వులు అయితే ఈ స్టేజ్లో అయితే ఇలా ఉన్నాయన్నమాట. చూసారు కదా, కొన్ని మొక్కలు అయితే అలా ఉన్నాయన్నమాట. టమాటాలు అయితే చిన్న చిన్న పిందెలు రాలిపోయాయి అన్నమాట. వాటర్ సరిగ్గా వేయకపోతే రాలిపోతాయి అన్నమాట. ఇక్కడ కొన్ని మొక్కలు ఉన్నాయి కదా నా బ్యాక్గ్రౌండ్లో, ఇవైతే బాగానే ఉన్నాయి, చూపిస్తా క్లోజ్లో. ఇది చూసారా, నల్లేరు, తులసి, బ్రహ్మకమలం ఇవన్నీ బాగానే ఉన్నాయి. పప్పాయ, ఇదిగోండి ఇదైతే జొన్న ఇదన్నమాట. ఇక్కడ చూస్తున్నారా తులసమ్మలు కొంచెంగా అయితే డల్ అయ్యాయి అనమాట. బట్ ఏంటంటే అదే వాటర్ ఎఫెక్ట్ అని నేను అనుకుంటున్నాను. ఇది చూసారా పండిపోయింది, బచ్చలు అయితే కట్ చేసేయాలి. ఇక మన పొనగంటి కూర అయితే ఇదిగో వాటర్ ఎక్కువైనా కొంచెం అప్పుడప్పుడు ఇలాంటి పురుగు అయితే ఏదో వస్తూ ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇది ఇవాల్టి షార్ట్ అనమాట. నేను ఎప్పటి నుంచో ఊరు నుంచి వచ్చి 2-3 రోజులు అయిపోతుంది కదా, అయినా కూడా నేను చేయలేకపోయాను. మంగళవారం అయితే వచ్చానన్నమాట. అప్పటి నుంచి ఒక్క షార్ట్ చేద్దాము అనుకుంటుంటే అస్సలు కుదరట్లేదు, ఏదో ఒక వర్క్ అనమాట, ఇలాగే సరిపోతుంది. ఇది ఇవాళకి బాయ్ బాయ్. ఇప్పుడైతే నేనైతే ఆఫీస్కి వెళ్ళాలి. నైట్ మోస్ట్లీ లైవ్లో అయితే కలుద్దామని అనుకుంటున్నాను. 100% కలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఓకే, మరి లైవ్కి ఆలస్యం చేయకుండా వచ్చేద్దరు కానీ నేను రాగానే వచ్చేయండి. ఏ టైంకి వస్తాను అనేది నాకు తెలియదు కదా, మోస్ట్లీ 9 పైనే అవుతుంది అని అనుకుంటున్నాను. Bye bye.